Hello friends, welcome to Bebakka vlogsకి. ఇవాళ మన టాపిక్ ఏంటంటే, ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా కూడా అండి దాపరికం ఉండాలి. దాపరికం లేకుండా మా ఆయనే నా నమ్ముతాడు నాకేమిటని ఆవిడ చెప్పకూడదు, మా ఆవిడే నాకేం పర్లేదని చెప్పకూడదు. ఎందుకంటేనండి ఏదైనా కొంత కొన్ని కొందరు కొన్ని జీవితాల్లోనే చాలా గుండెల్లో దాచుకోవాల్సిన రహస్యాలు ఉంటాయి. ఆడవాళ్ళు ఉన్నాం అనుకోండి, ఏదో రహస్యం అంటే ఎలాంటి రహస్యాలు కూడా నేను చెప్తాను. మనం పుట్టింటి వారు ఉంటారు, వాళ్ళు కొంచెం కష్టాల్లో ఉండొచ్చు, మీరు మీ దగ్గర కొంచెం మీరు ఫైనాన్షియల్గా బాగుండొచ్చు, మీరు వందో వెయ్యో సాయం చేయొచ్చు. అది వెళ్ళి భర్తకి చెప్పక్కర్లేదు, ఎందుకంటే మీకు డబ్బు ఉంది మీ దగ్గర, మీ డబ్బులు అంటే మీకు ఉన్నప్పుడు వాళ్ళకి కొంచెం అన్నదమ్ముడికో ఎవరికో చూసి చూడకుండా ఎవరికో ఇచ్చుకుని హెల్ప్ చేయొచ్చు. లేదా తల్లికి ఏదన్నా చెక్కు, అమ్మ ఇదిగో ఇది కొనేసి ఇవ్వచ్చు, ఏదైనా చెయ్యొచ్చు అక్కడ సమస్య పెట్టి. అది భర్తకి చెప్పామనుకోండి, ఓకే అప్పుడే ఊరుకుంటాడు భర్త, మాట్లాడు మంచివాడు ఇతను. కానీ ఎప్పుడో ఏదో కారణం వస్తుంది, అప్పుడు అంటాడు ఏ ఏదో మా అమ్మ వాళ్ళు ఇలా కొంచెం వాళ్ళు మళ్ళీ వాళ్ళ ప్లేట్ వాళ్ళతో తిరగబడుతుంది, వాళ్ళ జీవితం బాగుంటారు. ఏదైనా చెప్పామనుకోండి, మా అమ్మ వాడు ఇప్పుడు మళ్ళీ కష్టాలు గట్టెక్కారు ఏదో ఇలాగా అలా కొంచెం పుట్టింటి కనగానే అన్నదమ్ములు అప్పచెళ్ళు లేదంటే తల్లిదండ్రుల గురించి కొంచెం చెప్పుకుందుకు మనం సరదా పడతాం ఆడవాళ్ళు, చెప్పిస్తారు. మా ఇలాగ అలాగ ఏమిడు గొప్పలు చెప్పిస్తావు, నువ్వు కొనిస్తేనే మీ అమ్మకి గొడవలు వచ్చాయి, నువ్వు కొనిస్తేనే మీ ఇంట్లో వస్తువులు వచ్చాయి, నువ్వు డబ్బులు ఇస్తేనే వచ్చాయి, నువ్వెందుకు నాకు చెప్పడం అని డెప్పుతాడండి మగాడు. అప్పుడండి నరకం చూస్తాం, ప్రత్యక్ష నరకం ఎక్కడుంది అంటే ఇలాంటివి చేసినప్పుడే నరకాలు చూస్తాం మనం. ఎందుకంటే చేస్తాము, చేసే అని మనం ఏంటంటే ఏమనుకుంటామంటే, అబ్బా భర్తకి చెప్పకుండా నేను ఏ పని చేయనండి, నేను అన్నీ మా ఆయన్ని అడిగే చేస్తాను, మా ఆయన ఓ నా మాట నో అనరండి, ఇలా చెప్పుకున్న సోదమ్మలు చాలామంది ఉన్నారు, ఇలా చెప్పుకున్న ఆడవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కానీ బాగుంటుంది, బాగున్నంత సాఫీగా నడిచినంతగానో నడుస్తుంది. ఎప్పుడైతే అది కాదు అని కొంచెం కొంచెం వాళ్ళు మనకన్నా వాళ్ళు ఇంకా పై పొజిషన్లోకి వెళ్ళిపోయింది, ఈవిడకన్నా వాళ్ళ అమ్మ వాళ్ళు వెళ్ళిపోయారు, బావమరిది వెళ్ళిపోయింటే ఈ అల్లుడన్న వాడికి కుళ్ళు వస్తుంది. ఆ రోజు వాళ్ళకి డబ్బులైతే అంత పెట్టాం కదా, ఈరోజు నాకు కొంచెం సాయం చేయొచ్చు కదా మీ అమ్మ నాన్న, లేదా మీ తమ్ముడు వాళ్ళు ఆ రోజు డబ్బులు అన్నీ దిగించి అన్నీ దుబ్బుకుపోయారు, నా నా పాత బట్టలే కట్టుకొని తిరిగారు, ఇలా రకరకాలుగా అంటుంటారండి. అప్పుడు ఒక ఆడదండి భరించలేదండి. భర్త అంటే ప్రాణమే, పిల్లలంటే ప్రాణమే, అత్తవారింట్లో ఉండి చేస్తుంది. కానీ ఎలాంటి పరిస్థితిలో కూడాను తల్లిదండ్రులు కానీ పుట్టింటి వారిని అంటే మటుకు ఏ ఆడది భరించదండి. భలే కోపం వస్తుంది, నాకైతే బాగా కోపం వస్తుంది. ఎందుకు ఒకళ్ళని క్రిటిసైజ్ చెయ్యాలి అని నేను అడుగుతాను. మన గురువింద గింజల టైపే కదా మనందరం. నువ్వు కింద నల్లగే గురువింద గింజ కింద నలుపుతే నేను ఎర్రగా ఉన్నాను ఎర్రగా ఉన్నాను ఎర్రగా ఉన్నాను జంప్ చేస్తూ ఉంటుంది. ఎందుకు నీ కింద నలుపు నీకు తెలుసునా, చూసుకో తిప్పి, కింద నల్లగా ఉంటుంది. కాబట్టి అందరిలోనే తప్పులుంటాయి. అదే అతను అడిగింది మనం తిరిగి అతన్ని అడగగలమా, భర్తను అడగగలమా? అడగలేం. ఇన్ కేస్ ఎవరితోనైనా ధైర్యం ఉండి కొంచెం మనం అంటే ఆత్మవిశ్వాసము సెల్ఫ్ రెస్పెక్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళని అడిగితే పెద్ద గొడవలు అయిపోవడం ఇంట్లోనే.
నువ్వెవర్తివే నన్ను అడగడానికి, నా ఇష్టం, నేను ఇలాగే చెప్తాను, అప్పుడు ఇలా చెప్పావు, ఇలా చెప్పావు, అప్పుడు ఇలా చెప్పు, ఈరోజు ఎందుకు ఇలా చేస్తావు, నా ఇష్టం, నేను ఏదైనా చెప్తాను, అప్పుడు ఏదో నాకు సంద ఆ సందర్భంతో వచ్చి చెప్పేశాను, ఇలాగే ఉంటాను, నువ్వు నన్ను అడిగే అంత దానం అయిపోయావా, ఇలా లేచిపోతాను. దానివల్ల ఏమైంది, ఇక్కడ మనస్పర్ధలు వచ్చాయి. అక్కడేమో లేదు, అక్కడ మన పుట్టింటి దగ్గర మనం ఏమైనా చెప్పింది వీళ్ళకి దగ్గర చెప్పామంటే మన పుట్టింటి పరువు మన పరువు కూడా తీసేసుకుంటాం. ఏదైనా అవి ఇప్పుడు పుట్టింటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఏదో కొంచెం ఏదో ఇటు అటు తిరిగేవాళ్ళు, లేకపోతే ఇంత డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టేవాళ్ళు ఎలా ఉంటాయి. ప్రతి మొగాడు అంటాడండి, మీకు అనుభవం ఉందా లేదా చెప్పండి, ఏం డబ్బులుంటే ఖర్చు పెట్టేసుకొని తిరిగేయాలా మీ వాళ్ళు, డబ్బులు దాచుకోవచ్చు కదా, అంత తిరిగేయాలా, డబ్బులున్నాయని అంత గొప్ప వాళ్ళకి, ఇలా రకరకాలు అంటారండి. బుర్ర బొడుపు కట్టిస్తుందండి ఈ మాటలు వింటుంటేను. చిచి నా అసలు అదే నీ తల్లినో నీ తండ్రినో నీ అక్కనో తమ్ముడినో లేదా నీ చిన్నాన్నో ఎవరినన్నా అనుకో, నువ్వు భరిస్తావా? నువ్వు భరించలేవు కదా, నా తల్లిదండ్రులు నువ్వు అనడమేమిటి అని తిరగబెట్టా మనం అడిగితే రెండు మూడు సార్లు అడిగా నోరు మూసుకొని వెళ్ళిపోతారు వాళ్ళు. లేకపోతే ఏదో ఒకటి అంటూనే ఉంటారు. ఎంతసేపు మన పుట్టింటారిని, మన అన్నదమ్ముల్ని, లేదా మన అప్ప చెల్లెల్ని, లేదా ఇంకా మన కజిన్స్ని, ఎక్కడెక్కడెక్కడెక్కడ వాళ్ళని మన వాళ్ళని తవ్వుతారు. వాళ్ళ వాళ్ళు ఒక్క పేరు ఎత్తాక చెయ్యమని లేచిపోతారు లేచిపోతారు. అసలు వాళ్ళ వాళ్ళ దాకా ఎందుకండి, ఇతను చేసిన తప్పు మరి ఇతను చూపించామనుకోండి, ఏ మొగాడన్నా ఊరుకుంటాడా? ఏ మొగాడు ఊరుకోడు. ఎందుకంటే తప్పు చేసిన మొగాడు అస్సలు ఊరుకోడు. ఎందుకంటే ఆ తప్పు కప్పిపుచ్చుకుందుకు ఈ నోరు ఇంత పెద్ద నోరు పెట్టుకు పడిపోతాడు. కొట్టడానికి వచ్చేసాడు, మీద మీదకి వచ్చేస్తాడు. కొట్టిన మొగాళ్ళు కూడా ఉన్నారులేండి, కొంతమంది కొట్టేస్తారు కూడా. ఇంకా అంత హీన దశకి చాలామంది రాలేదు, కొంతమంది ఎవరో కూడా పూర్వంలో చాలా ఎక్కువ, ఇప్పుడు తక్కువే అనుకోండి. అలా కొట్టడానికి వచ్చేసే వాళ్ళు ఉన్నారు. ఇలా రకరకాలు ఉన్నాయండి. ఇలాగండి మొ ఆడవాళ్ళు మగవాళ్ళు దాపరికం అంటే ఒకళ్ళ దగ్గర ఒకళ్ళు చెప్పుకో. ఇప్పుడు ఇవాళ రేపు మా టైంలో లే, కానీ ఇప్పుడు ఇవాళ రేపు ఏంటి, ముందే మాట్లాడేసుకోవడాలు. ఇది కూడా నేను ఒక చిన్న కథ చెప్తాను చూడండి. ఒక అబ్బాయి ఒక అమ్మాయి ప్రేమించుకున్నారు. ప్రేమించుకున్నారు వాళ్ళ తల్లిదండ్రులు ఒప్పుకున్న, అంటే చుట్టాలే అవుతారు, తల్లిదండ్రులు ఒప్పుకున్నారు, అన్నీ అయిపోయాయి, పెళ్ళిళ్ళు అయిపోయాయి, పెళ్ళి కూడా చేద్దాం అనుకున్నారు, అన్నీ అనుకున్నారు. ఇంకా ఎంగేజ్మెంట్లు అలాంటివి ఏం జరగలేదు, అయితే జరగలేదు, అయిపోయింది. ఈ అబ్బాయి ఎక్కడో ఉద్యోగం చేస్తున్నాడు, ఈ అమ్మాయి ఎక్కడో ఉద్యోగం చేస్తుంది. ఏంటి ఇలాగ ఈ అబ్బాయి ఎంత అమాయకుడు అంటే తన పాస్వర్డ్స్, తన మెయిల్ ఐడ్స్ అన్నీ కూడా అమ్మాయికి ఇచ్చాడు. అందులో అబ్బాయి ఇంకెవరెవరితోటో చాట్ చేస్తున్నాడు, ఫ్రెండ్స్తో, చెడ్డగా కూడా కాదు చేస్తుంటే ఈ అమ్మాయికి దొరికేసింది. అది దొరికేసలే ఈ అమ్మాయి డిప్రెషన్లోకి వెళ్ళిపోయి నానా గొడవ చేసేసి ఇంట్లో నానా హంగామా చేసేసింది. వీళ్ళిద్దరు పెళ్ళి కుదిర్చింది. తను ఈమె అమ్మాయి అంది, నేను వాడిని పెళ్ళే చేసుకోనంది అని. అసలు వాడు ఎంత చెప్పినా కూడా ఈ అమ్మాయి వినలేదు, ఇది ఎంత చెప్పినా కూడా వాడు వినలేదు. అయిపోయింది. ఆఖరికి ఏమిటైందంటే వాళ్ళిద్దరికి పెళ్ళిళ్ళు అవ్వలేదు కదా, పెద్దవాళ్ళిద్దరి మధ్యన కూడా రిలేషన్స్ కదా, పెద్దవాళ్ళ మధ్యన కూడా మనస్పర్ధలు వచ్చాయి. దాంతో వీళ్ళు ఇంకా ఎంత డిప్రెషన్లోకి వెళ్ళిపోయారో అంత డిప్రెషన్లోకి వెళ్ళిపోయారు అందరూ. ఫ్యామిలీ, ఇటు ఫ్యామిలీ కూడా అంత అటు ఫ్యామిలీ కూడాను.
తర్వాత అందరూ సెట్ అయ్యారనుకోండి, ఇది అయిపోయింది. కానీ ఆ రహస్యాలు చెప్ప మన నీకు నాకు రహస్యాలు ఉండకూడదు అంటారు సరే. ఇదే పెళ్ళయిన తర్వాత ఇంకొకళ్ళండి, పెళ్ళయింది. పెళ్ళయిన తర్వాత మామూలుగా ఫస్ట్ నైట్ అవుతుంది అయినప్పుడు భర్త అంటాడనమాట, అమ్మ దాని పేరు సునీత అనమాట, అమ్మాయి పేరు పేరు చెప్పేసాను కానీ అది ఎవరో సునీత అంతేను, అసలు పేరు సునీతవే. ఆ అమ్మాయి ఆ అమ్మాయినే వాడు అంటాడు, సునీత సునీత మనకి వాళ్ళు చాలా గ్రాండ్గా పెళ్లి చేశారు, చాలా బాగా మన పెళ్ళయింది, అంతా బాగుంది, ఇవాళ నుంచి మనం ఫుల్ లైఫ్ ఎంజాయ్ చేయాలి. అయితే మనం కొంచెం మనకి మనం అర్థం అవ్వడానికి ఏంటంటే, నువ్వు నువ్వు నీ మనసులో ఏమీ దాచుకోకు, నేను నా మనసులో ఏమీ దాచుకోను అంటాడు. అంటే సరేనండి. ఆ అబ్బాయి చెప్తాడు, నాకు ఒక అమ్మాయిని ప్రేమించాను నా కాలేజీలో చదువుతున్నప్పుడు, అయితే ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుందాం అని కూడా అనుకున్నాను, మా ఇంట్లో ఒప్పించాను, ఆ అమ్మాయి కూడా చెప్తాను చెప్తానంది. తర్వాత నాకన్నా డబ్బున్నవాడు దొరికాడు, మరి ఎవరిది నాకన్నా బాగున్నవాడు దొరికాడో నన్ను మోసం చేసి అమ్మాయి వెళ్ళిపోయింది. నేను చాలా రోజులు డిప్రెషన్లో ఉండిపోయాను, పెళ్ళే చేసుకొని అన్నాను. ఆఖరికి మా అన్న అమ్మ నాన్న ఒప్పించి నేను చూపించారు, నేను చూడగానే నాకు మంచి అమ్మాయిలా అనిపించి ఒప్పుకున్నాను అంటాడు. ఈ అమ్మాయి ఖుషి అయిపోతుంది, పోన్లే అన్నీ నిజం చెప్పేశాను. అయితే ఈ సునీతను కూడా అబ్బాయి అడిగాడు అనమాట, సునీత నేను నిన్ను అడుగుతున్నాను, నీకు కూడా ఏమన్నా ఉంటే ఇప్పుడే చెప్పి మన ఇద్దరం శుభ్రంగా ఫ్రీ అయిపోదాం ఈ రాత్రి మన అంటాను. ఆ అమ్మాయి కూడా అవునండి నాకు కాలేజీలో ఒక అబ్బాయిని ప్రేమించాను, మా అమ్మ నాన్న ఒప్పుకోలేదు, ఎందుకంటే వాళ్ళ కులం మా కులం వేరు, నన్ను మేము పెద్ద కొంచెం బతిమాలేము, ఎన్నాళ్ళనికైనా కూడా కులాలు వేరైతే చేయమన్నారు, వదిలేసాము. ఆ అబ్బాయి మన అబ్బాయి వేరే పెళ్లి చేసుకున్నాడు, నా మా నాన్న నేను మిమ్మల్ని చూడగానే నాకు నచ్చారు, మీ ఫ్యామిలీ అంతా అడిగాను, అడిగి అన్ని వివరాలు అడిగి నేను పెళ్లి చేసేసుకున్నాను అండి, ఇప్పుడు ఇదండి అంతేనండి. అమ్మాయి ఏమో అదే అబ్బాయి చెప్పినట్టు చాలా ఈజీగా తీసుకుంది. ఈ అబ్బాయి ఏమో మర్నాడు పొద్దున అక్కడ కూర్చొని కాఫీ తాగుతుంటే కామ్గా కూర్చొని కాఫీ తాగుతుంది, ఇంకా అతను లేవలే. ఏమండి ప్రియుడు గుర్తుకొచ్చాడా కాఫీ తాగుతున్నావు, లేకపోతే అన్నం తింటే నాకు ఇవాళ అన్నం సాయం ఏం ప్రియుడు గుర్తుకొచ్చాడా అన్నం సాయం లేదు, ఇలా రకరకాలుగా అమ్మాయికండి నరకం చూపిస్తున్నట్ట, చుక్కలు చూపిస్తున్నాడు. విడిపోతామంటే విడాకులు ఇవ్వడు, విడాకులు ఇస్తే భరణాలు ఇవ్వాలి, ఇవన్నీ ఉన్నాయి కదా, అందుకని విడాకులు ఇవ్వడు. విడాకులు ఇవ్వకుండా పని ఉంచుకున్నాడా, నోరు మూసుకొని చక్కగా కాపురం చేసుకుని ఉంటాడా, వాడు చేశానని తప్పు ఈ అమ్మాయి చేసిందేమో, చేశారు, జరిగిపోయింది గతం గతహా కదా. ఇప్పుడు ఇద్దరు కలిసి పెళ్ళిళ్ళు అయిన తర్వాత చక్కగా కలిసి ఉండాలి కదా. దీంతో అమ్మాయి జీవితంలో నరకం మొదలైందండి. ఈ నరకం మొదలైడంలో అబ్బాయికి అమ్మాయికి ఒక పిల్లడు కూడా పుట్టాడు. కానీ ఇద్దరు ఏం చేస్తున్నారంటే, ఈ అమ్మాయి వేరే ఊరు ట్రాన్స్ఫర్ చేయించుకుని ఉద్యోగానికి వెళ్ళిపోయింది, ఆ అబ్బాయి ఇక్కడే ఉన్నాడు, ఈ అబ్బాయికి ట్రాన్స్ఫర్ అవ్వలేదు, ఏదో మనశ్శాంతిగా ఫోన్లో మాట్లాడుకోవడమే కదా, ఏదో అంటూ ఉంటాడులే అని పట్టించుకోలేదు. కానీ వీళ్ళిద్దరు కలుస్తారో కలవరో అనేది నమ్మకం లేదండి. ఎందుకంటే ఇవతల తల్లిదండ్రులు చెప్పారు, అవతల తల్లిదండ్రులు చెప్పారు, అయినా వాళ్ళు వినట్లేదు, వాడు వినట్లేదు, అమ్మాయిని ఏం తప్పులేదు.
ఆ అబ్బాయి వినట్లేదు, నా నా నరకమో చూపిస్తున్నాడు. చూసారు, ఏదో మనం అనేసుకుంటాం, అబ్బా నా మనసులో ఉన్నవన్నీ నీకు చెప్పిస్తాను, నీ మనసులో అన్నీ నాకు చెప్పే. అది చెప్పినందువల్ల ఎన్ని జరగకూడని అర్థ అనర్థాలు జరుగుతాయో అన్నీ జరుగుతాయి. కాబట్టి పొరపాటు కూడా చి కొన్ని అంటూ మనకు కొన్ని రహస్యాలు మనం ఏమంటే మన గుండెల్లో ఉన్న రహస్యాలు కొన్ని కొన్ని మనతో సమాధి అయిపోవాలి. ఎట్టి పరిస్థితుల్లో చెప్పకూడదు. ఎందుకంటే ఎవ్వరూ అంత మంచి వాళ్ళు కాదు, అంత చెడ్డవాళ్ళు కాదు. ఏవో ఎవరి జీవితంలో ఒకటి ఈ ఒక ప్రేమ ఒకటే కాదు, ఏదో ఒక బాధ ఉంటుంది, లేదా ఒక సమస్య ఉంటుంది. అది అవతల వాళ్ళు చెప్పి చులకరావడం కన్నా మన మనసులో మనం ఉంచుకుంటే మన విలువను మనం నిలబెట్టుకున్న వాళ్ళు అవుతాం. మనం చచ్చిపోయిన తర్వాత కూడా మన విలువ ఉంటుంది. లేదు మన లేదు చెప్పేసామనుకోండి, అందరూ చిచి ఇలాంటిది అలాంటిది ఇలా ఇప్పుడు కబుర్లు చెప్తాం, ఇలా రకరకాలండి. చూసారండి ఎంత పెద్ద వీడియో అయిపోయిందని. కాబట్టి స్కిప్ చేయకుండా వీడియో అంతా వినండి. పొరపాటును కూడా మీ ఫ్రెండ్స్, క్లోజ్ ఫ్రెండ్స్ అవనండి, భర్త అవనండి, పిల్లలు అవనండి, లేదంటే ఇంకెవరన్నా అవనండి, మీ విషయాలన్నీ కూడా చెప్పకండి. మీరేమంటారు, చెప్పినందువల్ల నష్టమా లాభమో కామెంట్లో పెట్టండి. అలాగే లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. ఇవాళ సామెత ఏంటంటే అండి, ఆకార పుష్టి నైవేద్యం నష్టి. అంటే కొంతమంది చూడడానికి ఓ ఫుల్గా ఎంత చక్కగా ఎనర్జెటిక్గా కనిపిస్తారు, కనిపించడం మాత్రం సుమండి హెల్తీగా కనిపిస్తారు, ఎనర్జెటిక్గా కనిపిస్తారు. వాళ్ళకి ఇచ్చే ఒక ఐదు లీటర్ల స ఉల్లిపాయల సంచియో లేదా కూరల సంచియో ఇచ్చి మోసుకో కొంచెం అక్కడ దాకా సాయం చేయనైనా సాయం చేయమ్మా అన్నాం అనుకోండి, వాళ్ళు మొయ్యగలరా? మొయ్యలేరు. ఎందుకంటే వాళ్ళకి కనిపించడం మాత్రమే అలా ఉంది, ఆకారం మాత్రమే అలా ఉంది, అసలు పనికి వచ్చేలా శూన్యం అనమాట. ఆ సంచి మొయ్యలేరు, అమ్మ నేను మొయ్యలేను నేను మొయ్యలేను నాకు చేయి నొప్పి వస్తుంది కాలు నొప్పి వస్తుంది అనుకుంటూ మనకన్నా ఎక్కువ మూలుకుంటూ వస్తూ ఉంటారు అనమాట. ఇలాంటి వాళ్ళు ఉన్నప్పుడే ఆకార పుష్టి నైవేద్య నష్టి అంటాండి. మొత్తం వీడియో అంతా స్కిప్ చేయకుండా చూడండి, తప్పకుండా కామెంట్స్ పెట్టండి. మీరు కామెంట్ ఎందుకు మర్చిపోతున్నారు అసలు? లైక్లు అసలు పూర్తిగా మర్చిపోతున్నారు. కామెంట్స్, లైక్స్, షేర్స్ చెయ్యండి, నాకు సపోర్ట్ చేయండి. Thank you.